అంటే దేవుని ఉద్దేశము ఏంటి అంటే యోసేపు జీవితంలో ప్రజలను బ్రతికించడానికి దేవుడు యోసేపుని ముందుగా పంపాడు. వాళ్ళు కీడునే చూస్తున్నారు, కానీ ఆ కీడులో దేవుడు గొప్ప ఉద్దేశాన్ని, ప్రణాళికను కలిగి ఉన్నాడు. ఈరోజు చాలామంది అపాయములో ఉన్నా కానీ ఉపాయం లేని వారిగా కాము. హల్లెలూయా. ఖచ్చితంగా నీ అపాయములో, నీ కీడులో, నీ అపజయములో, నీ ఓటమిలో దేవుడు ఒక నూతనమైన ప్రణాళికను, ఉద్దేశాన్ని కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. చూడండి, దేవుని ఉద్దేశం ఏంటంటే ప్రజలను బ్రతికించాలి. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత రాబోయే కరువులో తన జాతిని, తన జనాన్ని కాపాడుకోవడానికి యోసేపు అందరికంటే ముందుగా పంపబడ్డాడు. కానీ సహోదరుల దృష్టి ఏంటంటే కీడు చేయాలని ఉద్దేశించారు. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. కానీ అది దేవుని ఉద్దేశం ఏంటంటే బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది దేవుడు మేలుకే ఉద్దేశించాడు. దేవుడు యోసేపును ఒక కుటుంబం కోసం కాదు, ఒక జాతి రక్షణ కొరకు సిద్ధం చేశాడు. అదేవిధంగా దేవుడు మన జీవితాన్ని కూడా ప్రియులరా, మన జీవితాన్ని కూడా ఆశీర్వాదకరంగా మార్చడానికి మన ముందున్న కీడులను దేవుడు ఆశీర్వాదంగా, దీవెనకరంగా మార్చగలడు. ఆమేన్ చెప్దామా?